భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో మద్యం దుకాణాల అప్లికేషన్ల ప్రక్రియను పరిశీలించిన ఉమ్మడి ఖమ్మం జిల్లా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ జనార్దన్ రెడ్డి. యాంగా ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో 88 వైన్ షాపులకు గత నెల 26 మంచి దరఖాస్తులు స్వీకరణ ప్రక్రియ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ప్రారంభమైందని.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 88 వైన్ షాపులకు గాను గత నెల 26వ తేదీన ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 26వ తేదీ నుంచి కొత్తగూడెం ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్లో అప్లికేషన్ స్వీకరణ కొనసాగుతుంది. ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఈ రోజు 316 అప్లికేషన్లు ఇప్పటికి వచ్చాయి. మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 1126 అప్లికేషన్లు ఈ 6 స్టేషన్ల పైన రావడం జరిగింది. ఈ అప్లికేషన్లకు 6 స్టేషన్లలో 6 కౌంటర్స్ పెట్టడం జరిగింది. మరి ఆ కౌంటర్స్ లో భాగంగా ప్రతి స్టేషన్ కు ఒక హెల్ప్ డెస్క్ కూడా పెట్టడం జరిగింది అన్నట్టు. ఒక అప్లికెంట్ వస్తే ముందు హెల్ప్ డెస్క్ లో ఆ దరఖాస్తుదారునికి కావాల్సిన సమాచారం ఇచ్చి వాళ్ళ అప్లికేషన్ పరిశీలించి కౌంటర్ కు పంపించడం జరుగుతుంది. అది కౌంటర్ లో దాదాపు 1 మినిట్ లోనే ప్రక్రియ పూర్తి చేసి వాళ్ళకు ఎంట్రీ పాస్ ఇచ్చి పంపడం జరుగుతుంది. ఈ రోజు దరఖాస్తులలో ఆఖరు రోజు ఒక రోజు ముందు రోజు అన్నట్టు రేపే మన నోటిఫికేషన్ ప్రకారం రేపే ఆఖరు రోజు ఉంది. రేపు అనేది సేమ్ యథావిధంగా ఇక్కడే ఈ ఈఎస్ ఆఫీస్లోనే 6 స్టేషన్లలో నేను చెప్పిన 6 కౌంటర్లు, 6 హెల్ప్ డెస్క్ సెంటర్లు అన్ని పనిచేస్తాయి. ఎవరైనా రేపు ఉదయం నుంచి వచ్చి సంబంధిత వాళ్ళ ఒక 3 లక్షల డీడీ కానీ, చలాను కానీ, ఒక ఆధార్ కార్డు కానీ, ఒక పాన్ కార్డు జిరాక్స్ కానీ, 3 ఫోటోలు తీసుకొని అప్లికేషన్ ఫామ్ తీసుకొని వస్తే వీలైనంత తొందరలో అంటే 2-3 నిమిషాల్లో అప్లికేషన్ ప్రక్రియ ముగించి వాళ్ళకి ఎంట్రీ పాస్ ఇచ్చి పంపడం జరుగుతుంది. ఎప్పుడైనా ఈ ఎక్సైజ్ పాలసీలో ఆఖరి రోజు ఎక్కువ అప్లికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రేపు దీనికోసం అదనపు సిబ్బందిని కూడా కేటాయించడం జరుగుతుంది. ఇక్కడ దరఖాస్తుదారులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. మంచినీటి సౌకర్యం కానీ, కూర్చోవడానికి కానీ, వాళ్ళకు ఎండకు ఇది కాకుండా షామియానా వేయడం కానీ, వాళ్ళకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. ఇంకా రేపు ఇంకా కూడా ఈ సౌకర్యాలను ఇంకా కొంతవరకు పెంచడం కూడా జరుగుతుంది. తర్వాత రేపటితో ముగిసిపోతుంది.
మళ్ళీ ఇది ఎక్స్టెండ్ చేయరు, రేపే ఆఖరి రోజు. ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు వచ్చి రేపు సాయంత్రం లోపు అప్లికేషన్ చేసుకోగలరని నా యొక్క విన్నపము. ఈ అప్లికేషన్ అయిన తర్వాత మనకు 23వ తేదీ ఉదయం 11 గంటలకు కొత్తగూడెం క్లబ్లో ట్రయల్ ఆఫ్ లాట్స్ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఆ రోజు ఈ షాపులు ఎవరికి కేటాయించబడతాయో లాటరీ ద్వారా నిర్ణయించడం జరుగుతుంది. ఆ రోజుతో ఈ ప్రక్రియ అనేది ముగుస్తుంది. ఇది అండి విషయం. Thank you.